ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో పరిశీలిద్దాం. ప్రధానంగా ఇక్కడ మనకి శుక్రుడు మారుతున్నాడండి దశమం నుంచి ఏకాదశంలోకి. అయితే ఈయన ద్వాదశాధిపతి కూడా అవుతున్నాడు. సప్తమ ద్వాదశ ద్వాదశాధిపతి ఈయన ఏకాదశంలోకి వస్తున్నాడు అనమాట. సో ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆ చేంజెస్ అయితే కనపడుతూ ఉంటాయి. బట్ ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి గురించి లేదా మీ జీవిత భాగస్వామి లేదా భాగస్వామ్యంలో గనక ఉంటే వ్యాపార రీత్యా వాళ్ళకి సంబంధించి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. బట్ ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే రవి బుధులు ఈ రెండు గ్రహాలు కూడా మీకు ద్వాదశంలోకి వెళ్తున్నాయి. చూడండి, ఎప్పుడూ కూడా ఆ ద్వాదశంలోకి దశమాధిపతి ద్వాదశంలోకి వెళ్ళటం అనేది అంత మంచి కాంబినేషన్ కాదు. డెఫినెట్గా ఆయన వర్క్ రిలేటెడ్గా కొంత స్ట్రెస్ని ఇస్తాడు. అలాగే ఎయిత్ లార్డ్ తోటి కూడా ఉంటున్నాడు కాబట్టి ఉద్యోగానికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఇస్తాడు అనే చెప్పుకుంటున్నాం. దీంతో పాటు మీకు ప్రాజెక్ట్స్ లాంటివి ఏమైనా రావాలన్నా లేకపోతే మీరు ఏమైనా చేంజెస్ కోరుకుంటున్నా ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈయన కొంచెం తికమక పెడుతూ ఉంటాడు. సో కెరియర్ పరంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పుకుంటున్నాం వృశ్చిక రాశి వారికి. అలాగే మీరు గనక ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నా కూడా దానికి సంబంధించి కూడా మీకు కొంత ఇబ్బంది ఉంటుంది అని చెప్పుకుంటున్నాం. సో బేసిక్గా ఇక్కడ రెండు విషయాలు ఏంటి అని అంటే, ఒకటి కెరియర్ పరంగా ఇబ్బంది కనపడుతోంది. రెండో విషయం ఏమిటి అని అంటే మీ భార్యాభర్తల మధ్యన కూడా సరైన ఏదో ఒక రీజన్ తోటి కొంచెం డిస్టెన్స్ అనేది కూడా కనపడుతోంది. బట్ ఇక్కడ మెయిన్గా ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే సిక్స్త్ లార్డ్ వెళ్ళి మనకి లగ్నంలో కానీ రాశిలో కానీ ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఒక ఒక రకంగా చెప్పాలి అని అంటే మనం ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంత సఫరింగ్ ఉన్నా కూడా చాలా ధైర్య సాహసాలతోటి మనం ఆ ఇబ్బందిని ఎదుర్కొంటూ ఉంటాం అన్నమాట. సో ఒక రకంగా చెప్పాలంటే శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారని చెప్పొచ్చు. అలాగే మీకు ఏమైనా కోర్టు విషయాలు లాంటివి ఉంటే వాటికి సంబంధించి కూడా మీకు ఒక సొల్యూషన్ వస్తుందని చెప్పొచ్చు. దీంతో పాటు ఇందాక నేను చెప్పినట్టు మీ జీవిత భాగస్వామికి సంబంధించి వారికి కొంత అనారోగ్యమైన పరిస్థితులు ఉంటాయి అని కూడా చెప్పుకుంటున్నాం. సో ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ అనేవి వృశ్చిక రాశి వారికి కనపడుతున్నాయి. అలాగే వ్యాపారస్తులకి కూడా వ్యాపార పరంగా ఇక్కడ బేసిక్గా ఖర్చు విపరీతంగా ఉండబోతోంది. అలాగే మీరు కనుక ఏమైనా నూతన వ్యాపారాలు లాంటివి మొదలుపెట్టినా లేకపోతే చెయ్యాలనుకుంటున్నా దానికి సంబంధించి మీరు రుణాలు లాంటివి తీసుకుంటారు అని కూడా చెప్పుకోవచ్చు. సో రుణాలు తీసుకునే అవకాశం కనపడుతోంది. రుణాలు రుణాలు తీర్చడం కంటే కూడా అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త ప్రయత్నాలు వ్యాపారస్తులు అయితే కొత్త వ్యాపార ప్రయత్నాలు మొదలు పెడతారు. బట్ ఇందులో మీకు ఖర్చు ఎక్కువగా ఉండబోతోంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అనుకుందాం. అలాగే ఉద్యోగస్తులకి మాత్రం ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనే చెప్తున్నాం. సో కొత్త ప్రాజెక్ట్స్ అనుకోండి, కొత్త ఆఫీస్ అనుకోండి, కొత్త బిల్డింగ్ అనుకోండి, లేదా అసలు ఎంటైర్లీ ఒక కొత్త డివిజన్ అనుకుందాం, కొత్త ఉద్యోగం అనుకుందాం, ఇలాంటివి ఉంటాయి అని చెప్పుకుంటున్నాం అన్నమాట. మరి ఆర్థికంగా ఏ విధంగా ఉండబోతోంది? ఆర్థికంగా కూడా పెద్దగా మార్పులు ఏవి కనిపించటం లేదండి. అయితే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు అన్న వాళ్ళకి కూడా ఇక్కడ కొంచెం ప్రయత్నం అయితే చెయ్యాలి, ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. కాబట్టి వివాహానికి సంబంధించి కూడా ఇంకా ఇంకా కొంచెం మంచి టైం రావాలంటే మీకు జనవరి రావాలి. బట్ ఈ లోపల మీ జాతకం ప్రకారంగా గనక మీకు సంబంధాలు లాంటివి కుదిరాయి, సంబంధాలు చేసుకునేందుకు అవకాశం ఉంది అన్న మాట గనక వస్తే దానికి సంబంధించి కూడా ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి. సో ఇందాక నేను చెప్పినట్టు ఒక రకంగా ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామికి ఏదో ఒక రకమైన ఇబ్బంది అనేది కనపడుతోంది. సో శారీరక పరమైన ఇబ్బంది అనే మనం అనుకోవచ్చు. అలాగే వారికి వృత్తిరీత్యా కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. సో ఎలా చూసుకున్నా కూడా మీ జీవిత భాగస్వామికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, అలాగే వారి ఆర్థిక స్థితిగతులు, ఆరోగ్యము, వీటన్నిటి గురించి కూడా కొంత మీరు ఫోకస్ చేయాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. సరే, వీటన్నిటితో పాటు మీ సంతానము, వారి అభివృద్ధి గురించి కూడా మీరు ఆలోచన అయితే చేస్తున్నారు. బట్ ఇక్కడ చాలా పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. మరి సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు తర్వాత నుంచి వీరికి కొంత అనుకూలత అయితే కనపడుతూ ఉంటుంది. బట్ ఎలా చూసుకున్న ట్రీట్మెంట్స్ ద్వారానే సంతాన యోగం అనేది కనపడుతోంది. పెట్టుబడులు అలాంటివి కనుక మనం చూసుకుంటే పెట్టుబడుల విషయంలో దీర్ఘకాలిక పెట్టుబడులు అలాంటి వాటిపైన మీరు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా పొదుపు చేయడానికి అంటే బ్యాంక్ బ్యాలెన్స్ నిల్వలు అంటాం కదా, వాటిపైన మీరు ఎక్కువగా ఆసక్తిని కూడా చూపిస్తూ ఉంటారు. బేసిక్గా ఎలా ఉంటారంటే మీ మెంటాలిటీ ఏ విధంగా ఉంటుందంటే ఈ మాసం అంతా కూడా సరే ఆ ఒక డెసిషన్ అంటూ తీసేసుకున్నాం కనుక మనం ఇంకా డెసిషన్కి లోబడి ఉందాం, అలాగే ఈ డెసిషన్కి డెసిషన్ మారకుండా ఉండేందుకు ప్రయత్నం చేద్దాం, అలాగే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో ఆ పరిస్థితులకి తగినట్టుగా నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఈ కాన్సెప్ట్ అనేది ఒకటి ఉంటుంది. రెండోది, ఎప్పుడైనా సరే సిక్స్త్ లార్డ్ వెళ్ళి లగ్నాలో ఉన్నప్పుడు ఎలా చూసుకున్నా ఆయన ఆయన లగ్నానికి మంచివాడే అయినా కూడా ఇక్కడ కొంచెం చిన్న చిన్న హెల్త్ ట్రబుల్స్ని కూడా ఇస్తూ ఉంటాడు. అయితే ఎందుకు ఆ మాట అంటున్నానంటే శని ఇక్కడ వక్రగతిలో ఉన్నాడు కనుక, కాబట్టి ఈయన కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఇస్తూ ఉంటాడు. సో కొంచెం హెల్త్ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మెడికల్ పరంగా మెడిసిన్స్ ద్వారా ఆర్ త్రూ మెడికల్ హెల్ప్ సంతాన యోగం గురించి ప్రయత్నం చేస్తారు. వీటన్నిటితో పాటు ఇక్కడ అనేక విషయాలలో ఒక ఫర్మ్ డెసిషన్ తీసుకునేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే స్థిరాస్తులు కొనుక్కోటాలు, అమ్ముకోటాలు వీటి గురించి కనుక చూస్తే వీటికి సంబంధించి పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. కానీ మీరు గనక ఏదైనా స్థిరాస్తులు బ్యాంకులో వాటిల్లో పెట్టి మీరు ఏమైనా లోన్స్ లాంటివి తీసుకోవాలనుకుంటే దానికి సంబంధించి మాత్రం ఈ మాసం చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. బట్ ఎలా చూసుకున్నా కొంచెం ట్వంటీ సెవెంత్ రావాలి. ట్వంటీ సెవెంత్ నుంచి మీకు ఈ లోన్స్ లాంటివి ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. సో బేసిక్గా ఇవండి మేజర్ చేంజెస్ ఏవైతే మనం మాట్లాడుకున్నామో ఇవి మేజర్గా మీకు ఈ మాసం అంతా కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే ఈ చేంజెస్కి తగినట్టుగా మీరు డెసిషన్స్ కూడా తీసుకొని ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేస్తారు.
ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఒకటి, తల్లిదండ్రులకి సేవ చేయండి. రెండో విషయం ఏమిటంటే ఒక రకంగా చెప్పాలంటే విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. విష్ణు సహస్రనామాలు చదవటము, వినటము, స్వామివారిని అర్చించటం, అలాగే స్వామివారి దర్శనం చేసుకోవటం, కుదిరితే సుదర్శన హోమం చేసుకోవటం, ఇలా చేసుకోవటం వలన మీకు చాలా మంచి ఫలితాలు కనపడతాయి. అలాగే ఏ పనులైతే ఆగిపోతున్నాయో, ఏ పనులైతే ముందుకు వెళ్ళట్లేదో, ఏ పనులైతే మీరు చెయ్యాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మీకు చేసేందుకు అనుకూలంగా ఉంటుంది. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.